Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఖమ్మంలోని ముకుంద సేవా ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి రాజీతో NSTV ముఖాముఖి. ఖమ్మం ముకుంద సేవా ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి రాజీ కొన్ని సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అభాగ్యులకు, అనాథలకు అండగా ఉంటూ అనేక మంది పేద ప్రజల జీవితాలలో ఆనందాన్ని నింపుతుంది. స్వచ్ఛందంగా ఏర్పాటు చేసిన వారి సేవ ట్రస్ట్ ద్వారా పేదలకు దుస్తువులు పంపిణీ, వంట సామాగ్రి సదుపాయం మరియు అనాథలకు నిత్యం భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నట్లు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా NSTV ముఖాముఖి కార్యక్రమంలో చెప్పడం జరిగింది. మున్ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ముకుంద ట్రస్ట్ ద్వారా నిర్వహించబోతున్నట్లు తెలియజేశారు.
NSTV ప్రేక్షకులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకి త్వరలో మహిళా దినోత్సవం రాబోతుంది. మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేకమైన వారిని మనం కలవడానికి వచ్చాం. ఎందుకంటే వారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఖమ్మం జిల్లాలో వాళ్ళ యొక్క ట్రస్ట్ తరపున చేస్తున్నారు, ముకుంద సేవా ట్రస్ట్ తరపున. మరి ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వారి మాటల్లో మనం కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు చెరుకూరి రాజీ గారు. మరి మీ ముకుంద సేవా ట్రస్ట్ తరపున కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు, సేవా ట్రస్ట్ తరపు నుంచి ఏ ఏ సర్వీస్ చేస్తున్నారు, ఒక్కసారి మా NSTV ప్రేక్షకుల కోసం మహిళా దినోత్సవం సందర్భంగా.
ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ముకుంద ట్రస్ట్ తరపున నా పేరు Cherukuri Raji, Mukunda charitable trust chairman. ఇది గత 10 ఇయర్స్గా నేను కార్యక్రమాలు మొదలు పెడుతున్నాను. సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాను. అలానే ఒకసారి నిత్యావసర సరుకులు, ఒకసారి కిరాణం, అలా చాలా నిత్యావసర సరుకులు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా నేను ఒక పెద్ద ప్రోగ్రామ్ లాగే ఆశ చేస్తున్నాను. కానీ ఎలా అని చెప్పేసి చాలా మందికి కూడా స్టూడెంట్స్కి చెక్స్ ఇవ్వడం కానీ, చాలా మంది విద్యకి ఉచిత విద్య, ఉచిత వైద్యం ఫ్యూచర్ కాన్సెప్ట్ అండి మాది ఫ్యూచర్లో. అలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరు అడిగినా సరే ఏది అడిగినా లేదు అనుకుంటా ప్రతి ఒక్కటి ఈ రోజు వరకు నా చేతనైనంత వరకు నేను చేస్తున్నాను. అలా అని చెప్పేసి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఫండింగ్ తీసుకోవడం కానీ, లేకపోతే ఎవరు మాకు హెల్ప్ చేసింది కూడా ఏమీ లేదు. నా ఉచిత మా సార్ సహకారంతో నేను సొంతంగా మాకు వచ్చిన 10 రూపాయలు 5 రూపీస్ ఖర్చు పెట్టేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అలానే ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తాము. ఇంకా చాలా కార్యక్రమాలు చేసే ఉద్దేశంలో కూడా ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా సరే మామూలు సహకారం చేస్తామని చెప్పి ముందుకొచ్చి మంచి మనసుతో చేస్తామని ఉద్దేశించితే తప్ప ఎవరిని కూడా ఆశించి అయితే మేము చేయట్లేదు. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు సహాయం చేస్తారో లేకపోతే ఎవరు వచ్చి ఇస్తారో చేస్తారనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేయలేదండి కార్యక్రమాలు. నేను ఎన్నో కష్టాలు పడి ఇంత చిన్న వయసులో ఎన్నో ఒడిదుడుకులు అవమానాలు దాటుకుంటూ చాలా చిన్న వయసు నుంచి వచ్చాను.
ఆ ఒక సంకల్పంతో నాకు ఇది సంకల్పం స్టార్ట్ అయింది. ఈ ట్రస్ట్ చేయాలి, 10 మందికి అన్నదానం చేయాలి అని. ఇంకా ముఖ్యంగా కూడా ఈ అక్టోబర్ రాబోయే స్వాములు అక్టోబర్ కాలంలో కూడా మేము నిత్యాన్నదానం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. స్వాముల వరకు అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి చేద్దామని అనుకుంటున్నాము. అలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఫ్యూచర్లో కూడా ఏంటంటే ఒక అనాథ పిల్లలది కూడా మేము ఒక ప్లేస్ తీసి అనాథ పిల్లలకి ఒక కట్టించేసి అది కూడా పెట్టించి మేము నిత్యాన్నదానం పెడదాం, వాళ్ళకంటూ చిన్న పిల్లలకి ఒక ఫ్యూచర్ ఇద్దాం లైఫ్ అని చెప్పేసి మా ట్రస్ట్ తరపున మేము కోరుకుంటున్నాము. దానికి మా సార్ కూడా సహకరిస్తున్నారు.
ఓకే మేడం, ఇప్పుడు ఈ ట్రస్ట్ మీరు ఎప్పుడు స్థాపించారు? ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు అసలు ఏమేమి కార్యక్రమాలు మీరు చేశారు? ఎవరికి చేశారు? పిల్లలకా, పెద్దలకా, లేదా ఇంకా అనాథలకా, ఇట్లా ఎవరెవరికి ఏ కార్యక్రమాలు చేశారు?
ఈ ట్రస్ట్ ద్వారా చాలా మంది హెల్ప్ చేసామండి. చిన్నపిల్లలకి చేసాము, స్టూడెంట్స్కి చెక్స్ ఇవ్వడం జరిగింది విద్య తరపున. అలాగే పెన్స్ ఇస్తారు కదా స్కూళ్ళల్లో, పెన్స్ ఇవ్వడం, బుక్స్ ఇవ్వడం అలా కూడా ఇచ్చాము. ఇంకా అలానే ఏంటంటే ఒకసారి నిత్య సరుకులు ఇవ్వడం వృద్ధులకి, ముసలి వాళ్ళకి. ఇప్పుడు మొన్న వరద బాధితుల టైంలో కూడా చాలా సేవలు చేశాను నా సొంతంగా. బెడ్షీట్లు ఇవి పంచిపెట్టడం, దుప్పట్లు, లేకపోతే వాళ్ళకి రైస్ అని ప్యాకెట్స్, రైస్ ప్యాకెట్స్ అని అలా ఎన్నో కార్యక్రమాలండి. చెప్పడం అంటూ నేను ఇంకా అవి వర్ణించి చెప్పలేను. అలా చాలా సేవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను.
చాలా సంతోషం మేడం. మనకి మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైన వారిని మా NSTV తరఫున ఇంటర్వ్యూ చేయాలని మేము ఆలోచన చేశాము.
ఓకే,
ఎందుకంటే మీరు ఖమ్మం జిల్లాలో ముకుంద సేవా ట్రస్ట్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆ విషయాన్ని మా NSTV ద్వారా ప్రేక్షకులకి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మీరు ఇలానే ముందు ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఉన్నతమైన స్థానానికి ఎదగాలని, ఆ అనాథలకు, అభాగ్యులు అందరికీ మీ సేవా ట్రస్ట్ తరఫున సర్వీస్ అందాలని, వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళందరూ బాగుండడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నానికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని మేము మా NSTV తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
thank you అండి.
Thank you madam. Madam, అయితే ఇప్పుడు మహిళా దినోత్సవం సందర్భంగా ఆ మహిళా దినోత్సవం రోజు మీరు ఏమన్నా మళ్ళీ మీ ట్రస్ట్ నుంచి సర్వీస్ కార్యక్రమం ఏం చేయబోతున్నారు?
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ఆడపడుచుకి పెళ్లి నిమిత్తం మా ట్రస్ట్ నుంచి హెల్ప్ చేస్తున్నామండి. ఆ రోజు
ఒక ఆడపిల్లకి మీ ట్రస్ట్ నుంచి పెళ్లి నిమిత్తం,
పెళ్లి నిమిత్తం హెల్ప్ చేస్తున్నాం.
ఇది గొప్ప విషయం అండి. వాళ్ళ ట్రస్ట్ తరఫున మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ఆడపిల్లకి, ఆడపడుచుకి వాళ్ళు హెల్ప్ చేయబోతున్నారు ముకుంద ట్రస్ట్ తరఫు నుంచి. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా మన NSTV తరఫున కోరుకుందాం. రిపోర్టర్ నాగసాయి, కెమెరామెన్ గోపితో. రిజిస్ట్రేషన్ ఉందా లేదా అందరిలాగా నార్మల్గానే సర్వీస్లో ఉన్నారు?
మా ట్రస్ట్ అందరిలాగా కాదు సార్, మాది ఇంటర్నేషనల్ దర్పల్లి రిజిస్ట్రేషన్ అయిన సంస్థ. ప్లస్ అలానే CID number
ఒక్క నిమిషం రాజీ గారు, ఇప్పుడు ప్రజెంట్ మీ ముకుంద ట్రస్ట్కి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అందరిలాగా నార్మల్ సర్వీస్ చేస్తున్నారా?
సార్. ఇది మా ట్రస్ట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్ ఆల్రెడీ. ప్లస్ ఎన్జిఓలో దర్పల్లో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. అలానే ఎన్జిఓలో QID number, unique ID number అని ఉంటుంది సార్, అది కూడా మా సంస్థ ఒకదానికి ఇచ్చారు. ఇంటర్నేషనల్ వరకు ఇచ్చారు. ఇంటర్నేషనల్లో సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీతో మా ఒక్కదానికే ఇచ్చారు సార్. ఎవరికి ఇంతవరకు అది ఇవ్వలేదు. ఇంపాసిబుల్ అనమాట అది రావడం కూడా.
ఓహో.
అలా ప్లస్ ఇంకా చాలా కార్యక్రమాలు చేసి ఇవన్నీ చూసి ఒక అకౌంట్ ఇస్తారు కదా సార్, అలా కూడా అకౌంట్ చెక్ బుక్ కూడా మాకు కరెంట్ అకౌంట్ కూడా దానికే ఇచ్చారు. ట్రస్ట్ పేరుతోటే ఉంటుంది అకౌంట్ కూడా మాకు. అలా అన్నిటికీ ఎలిజిబిలిటీ సార్ మా సంస్థ.
Okay, great madam, great.
Thank you.
మీరు ఈ నెలలో ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నారు. అసలు సందర్భం ఏంటి, అసలు ఆ కార్యక్రమం ఏంటి?
ఇది మార్చి 19 మా నాన్నగారి వర్ధంతి సార్. 5వ సంవత్సరం సందర్భంగా నేను ఏంటంటే ప్రతి సంవత్సరం చేద్దామని నేను మా నాన్నగారు కాలం చేసినప్పుడు నేను మాట ఇచ్చాను. మా సంస్థ కూడా అప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క సంవత్సరం నేను మా నాన్నగారి సందర్భంగా ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను. అలానే ఈసారి ఈ మార్చి 19కి అల్పాహారం అదే భోజనం వితరణ చేద్దామని అనుకుంటున్నాను సార్.
ఓకే, విన్నారు కదండి. ఈరోజు మనం మహిళా దినోత్సవం సందర్భంగా మన ముకుంద ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి రాజీ గారిని కలవడం జరిగింది. వారి సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మన NSTV ప్రేక్షకుల కోసం వారు ఈరోజు కలవటం జరిగింది. ప్రత్యేకంగా వారికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని మన NSTV తరఫున కూడా కోరుకుందాం. Thank you, thank you all.
Thank you sir.